Virat chilli powder అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ Vaishu. How to love without attachments అంటే, నేను నాకు వచ్చినంత ప్రేమిస్తాను, నాకు కుదిరినంత, నాకు అయినంత, నాకు చేతనైనంత అంతా ప్రేమిస్తాను. కానీ ఆ మనిషి నాతో లేరు, ఉండరు, కాదు అన్నప్పుడు నేను అక్కడ స్టక్ అయిపోయి ఏడ్చుకుంటూ నా లైఫ్ ఇక్కడ ఆగిపోయింది అని అనుకోకుండా ముందుకు ఎలా వెళ్ళగలను? అటాచ్మెంట్ లేకుండా ఎలా ప్రేమించగలరు? అలా ఎలా ప్రేమిస్తారు అటాచ్మెంట్ లేకుండా అనే డౌట్ అందరికీ ఉంటుంది. సో ఆ డౌటే మనం ఇప్పుడు క్లారిఫై చేసుకుందాం. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థెరపీ టాక్స్లో Dr Harish tenneti గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello.
ఎలా ఉన్నారు?
ఆల్ ఫైన్ అండి. ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. So how to love without attachment అంటే అసలు అటాచ్మెంట్ లేకుండా ప్రేమించగలరా అనేది ఫస్ట్ క్వశ్చన్.
Thank you.
అయితే నిజంగానే ప్రేమలో వాళ్ళు ఉండలేరు, ఇంకా మన జీవితంలోనే లేరు అన్నప్పుడు అక్కడ ఆగిపోకుండా ముందుకు ఎలా వెళ్తారు?
అసలు చాలా ఇంపార్టెంట్. ప్రేమ అంటేనే నో అటాచ్మెంట్.
ఎస్, బట్
ప్రేమ నిజంగా అటాచ్ చేసామంటే ప్రేమ కాదు, something else is there.
Okay.
ప్రేమకి నో అన్కండిషనలే లవ్. నేను నిన్ను ప్రేమించాను కాబట్టి నువ్వు నన్ను ఇంత ప్రేమించు is a business and good ఉండొచ్చు. బిజినెస్ ఉంటే ఆ బిజినెస్లో ఆటుపోట్లు ఉంటాయి. ఎనీ బిజినెస్ కదా, profit and loss ఉండొచ్చు.
Yeah, ఉండొచ్చు.
సో ఎవరికి వాళ్ళ ఫస్ట్ ఆ రూల్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. నేను ప్రేమిస్తున్నాను, తిరిగి నన్ను ప్రేమించాలి అంటే ఓ బిజినెస్ చేస్తున్నా, బిజినెస్లో ప్రాఫిట్ రావచ్చు, లాస్ రావచ్చు, నో ప్రాబ్లం.
ఓకే.
రెండింటికి ప్రిపేర్ అయితేనే బిజినెస్ చేయాలి. ఏ బిజినెస్ మ్యాన్ అయినా నేను ఇట్లా పెట్టానండి కోట్లు వచ్చాయని చెప్పడు. ఫస్ట్లో చాలా కష్టపడ్డానండి, ప్రాఫిట్స్ వచ్చాయి, లాస్ వచ్చాయి, ఇప్పుడు కొంచెం స్టెబిలైజ్ అయ్యాననే ఉంటుంది.
అవును. అవును.
సో అట్లాగా నీకు లక్కీగా కోట్లు వచ్చేస్తే అది వేరే స్టోరీ. కానీ జనరల్లీ బిజినెస్ అనుకుంటే ప్రేమ బిజినెస్ అవ్వకూడదు. ఒకవేళ రియల్ ప్రేమను చూస్తే there is always no attachment. ఎందుకు చెప్తున్నాను అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎప్పుడైతే మనం అటాచ్మెంట్తో రిలేషన్షిప్లోకి వెళ్తామో, ఎనీ రిలేషన్షిప్, ఆ అటాచ్మెంట్ తెగిపోయే ఛాన్స్ ఉంటుంది.
Okay.
And we fear that. అందుకోసమే చాలామంది ఆ ప్రేమ ప్రేమ అనే దాంట్లో గట్టిగా ఇరుక్కుపోయేది ఎందుకంటే because they fear losing an attachment.
Okay.
ఎప్పుడైతే అది ఊడిపోతుంది, అది పోతుంది అనేది ఉంటుందో, దానికోసమే గిఫ్ట్లు ఇచ్చి ప్రూవ్ చేసుకోవాలి, మాటలు చెప్పి ప్రూవ్ చేసుకోవాలి, నిజము చెప్పి అబద్ధాలు చెప్పి ప్రూవ్ చేసుకోవాలి, నిజాన్ని దాచాలి కొన్ని కొన్నిసార్లు. ఇవంతా కూడా because to keep that attachment alive.
Okay.
అందుకోసం ఎప్పుడైనా ఏ relationship for that matter, please చాలా ఓపెన్గా, ట్రూత్ఫుల్గా నిలబెట్టడం చాలా ఇంపార్టెంట్ ఎనీ రిలేషన్షిప్లోకి వెళ్ళేటప్పుడు.
ఓకే.
And relationship is always both sides, రెండు సైడ్ల నుంచి ఉంటుంది. ఒక సైడ్ లేని చోట okay, there will be trouble.
Okay.
So first fear of losing attachment నుంచి ప్రేమించకూడదు.
యాహ్!
ఎవరైనా ఏదైనా అటాచ్మెంట్, ఎప్పుడు అటాచ్మెంట్ ఉన్న చోట అమ్మో తెగిపోతుందనే భయంతో బ్రతకలేము,
ఎగ్జాక్ట్‌లీ. అలవాటు పడిపోయాను నేను ఆ మనిషికి. తను లేకపోతే నేను ఉండలేను.
అసలు బ్రతకలే. అది ఎంత రాంగ్ అంటే నీ అలవాట్ల కోసం, because నువ్వు బ్రతకలేవు కాబట్టి వాళ్ళు నీ లైఫ్లోకి ఉండాలి అంటే వాళ్ళకి అదే ఉంటుంది కదా, నేను నీతో ఉండి బ్రతకలేను అంటే there's a damaging thing.
హ్మ్. హ్మ్. yeah! హ్మ్.
So అందుకని we lose attachments, we lose ఆ fear of losing an attachment is dangerous.
Yeah!
Okay, A attachment అయినా వస్తుంది పోతుంది.
హ్మ్.
చిన్నప్పుడు నడక రాదు, మెల్లగా వచ్చింది నడక, స్లోగా ఒక ఏజ్ వచ్చాక మెల్ల స్లో అయిపోయి మూడు కర్రలతో స్లోగా వెళ్ళిపోతాం.
హ్మ్.
ఏది మన లైఫ్లోకి వస్తుందో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది ఫార్ షూర్.
యెస్.
ఎనీథింగ్ ఎనీథింగ్ రాసి పెట్టుకోండి, ఎనీథింగ్ ఇంక్లూడింగ్ విద్య అన్నీ ఓ రోజు టక టక టక్ గుర్తుకొస్తాయి.
హ్మ్.
కొంచెం ఏజ్ వచ్చాక మర్చిపోయాండి ఏంటో అనిపిస్తుంది.
హ్మ్.
ఏది వస్తుందో అది వెళ్ళిపోతుంది.
ఓకే.
వినిపిస్తుంది చిన్నప్పుడు ఇట్లా ఇట్లా చప్పట్ చేసి వాడు తిరుగుతున్నాడు అని రెస్పాన్స్ చెక్ చేస్తాం డాక్టర్స్.
హ్మ్. అవును.
కొంచెం ఒక ఏజ్ వచ్చాక వినపట్లేదండి, వచ్చిందన్నీ వెళ్ళిపోతాయి.
అబ్బా!
We will lose it,
అలా ఆలోచించడానికి కూడా భయమేస్తుంది కదా! అంటే ఇప్పుడు ఇంత బాగున్నాము అలా అయిపోతది.
వెళ్ళిపోతాము అసలు, this no other way కదా.
యాహ్!
అందుకే నాలుగు విషయాల గురించి పట్టించుకోకండి రా అంటారు.
ఓకే.
జన్మ మృత్యు జరా వ్యాధి అని. నువ్వు ఎక్కడ పుట్టావో, ఎక్కడ పోతావో, ఏజింగ్ అండ్ that disease ఏ రోజు వస్తుందో.
హ్మ్. తెలీదు. హ్మ్.
అలాగే అటాచ్మెంట్స్, నువ్వు ఎన్ని రోజులు అటాచ్మెంట్కి పట్టుకుని ఊగులాడతావో అక్కడే ఉంటావు.
హ్మ్. ఓకే.
నువ్వు ఎలా ఏదైనా హ్యాంగ్ అయ్యి నుంచును, you are there, ఊగినంతసేపు బాగుంటుంది, తర్వాత చేతులు కాళ్ళు నొప్పి వస్తాయి.
హ్మ్. హ్మ్.
So don't attach to anything. And మేజర్గా ఈ అటాచ్మెంట్ ఇక్కడ ఉంటుంది.
ఓకే.
ఏది క్రియేట్ చేస్తుంది అటాచ్మెంట్? నీ మైండ్. అండ్ మైండ్ని నువ్వు ఏది ఇస్తే దాన్ని పట్టుకుంటుంది.
హ్మ్.
నేను చిన్నప్పటి నుంచి ఓన్లీ మంకీస్ గురించి నేర్పించాను అనుకోండి పిల్లలకి, వాళ్ళు మంకీస్ దాంట్లోంచి ఒక పెద్ద ఫిలాసఫీ తీసుకొచ్చుకుంటారు.
అవును.
వాళ్ళు ఏదైనా డాంకీస్ గురించి చెప్పి డాంకీ ఏది నేర్పిస్తే బ్రెయిన్ అదే వాగుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో అందుకని నీ మైండ్కి నువ్వు నేను ఈ అటాచ్మెంట్ లేకపోతే బతకలేను, వీళ్ళు లేకపోతే బతకలేను, వీళ్ళు లేకపోతే బతకలేను నువ్వు నేర్పిస్తున్నావు. అది అవునా, సరే దాని తగ్గట్టే పాట పాడతాను అంటుంది.
Okay.
So easy thing, rewind it. నేను ఏది లేకపోయినా బ్రతకగలను, నాకు నా లోపల ఒక మంచి ప్రాణము బ్రతుకుతోంది, ఆ ప్రాణాన్ని, ఈ మెషిన్ని నేను కాపాడుకుంటాను.
హ్మ్. Okay.
That is my most important agenda ఇందులోకి వచ్చినందుకు. మిగతావన్నీ వస్తాయి వెళ్ళిపోతాయి, వస్తాయి వెళ్ళిపోతాయి, వస్తాయి వెళ్ళిపోతాయి.
ఓకే. కానీ అటాచ్‌మెంట్ అంటే మధ్యలో తెచ్చుకున్నది ఓకే. కానీ మొదటి నుంచి ఉన్న తల్లో తండ్రో, అమ్మ నాన్న, నాన్నకి ఫుల్ అటాచ్డ్ ఉంటారు కూతుర్లు. ఒకవేళ ఆల్ ఆఫ్ the sudden అనుకోకుండా ఆయన లేరు, అక్కడ ఆగిపోతారు. ఆయననే తలుచుకుంటూ ఉంటారు, మా నాన్న లేరు అనే ఒక బాధ ఉండిపోతుంది. ఆ అటాచ్‌మెంట్ నుంచి ఎలా బయటికి రాగలరు?
ట్రూ కదా. ఎంత సినిమా అంటే ఎవరన్నా తల్లి తండ్రి పోతే ఎంజాయ్ చేయి అని చెప్పలేం.
చెప్పలేము.
ఓకే, చాలా బాధగా ఉంటుంది, agreed. But at the same time పోనీ ఇంకెన్ని రోజులు ఉండాలి అలా ఆలోచించండి. ఓకే, ఇంకొక 20 years ఉంటే ఓకేనా, అప్పుడు చచ్చిపోవచ్చా? ఓ 30 years తర్వాత చచ్చిపోవచ్చా? ఓ 40 years తర్వాత? ఎప్పటికైనా పోవాల్సిందే, అందరము పోవాల్సిందే. సో ఇంకెన్ని రోజులు నేను అనుకున్న టైంకి పోతే ఓకే, కానీ ముందు పోతే how is it possible?
Yeah!
నువ్వు అనుకున్న టైంకి పుట్టావా? అంతే. అందుకే ఈ 4 విషయాలు ఆలోచించొద్దని చెప్పారు. జన్మ, మృత్యు, ఎప్పుడు పుట్టాము ఎప్పుడు పోతాము అన్న విషయం ఎవ్వరి కంట్రోల్లో లేదు.
చేరా.
That is how life works. So ఎవరైనా మన పోతారు అనేది అది is not an aspect at all.
Okay.
బాధ ఉంటుంది, they some connection of course. తలుచుకున్నప్పుడు బ్యూటిఫుల్ రా అని అనిపిస్తుంది, అరే ఉండుంటే బాగుండే అనిపిస్తుంది, that's it. అక్కడ నుంచి ఆపరేట్ చేయొద్దు. నాకు మా తండ్రి ఉండుంటే, మా నాన్నే ఉండుంటే, మా నాన్నే ఉండుంటే అని ఆపరేట్ చేయొద్దు.
ఓకే.
అలా అని డ్యాన్స్లేమని కాదు, యా పోయాడు కదా అమ్మయ్య అని కాదు పాయింట్. మీనింగ్ is ఎవరైనా చనిపోతే బాధ, డౌట్లెస్.
ఓకే.
కానీ అక్కడే ఉండిపోకూడదు. నాకు మా ఆయన పోయాడు కాబట్టి నేను ఇంకేం చేసుకోలేను అలాగే ఉండిపోతాను, no, wrong. At the same time దాన్ని మన మనుషులకుండి వేరే జంతువులకు లేనిది ఏంటంటే that emotional విచక్షణ ఎంతవరకు ఉండాలి, అది ఎంతవరకు ఉండాలి అనేది ఇంపార్టెంట్.
ఓకే.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, తెలుస్తుంది. ఒక ఆయన బ్లైండ్, పాపం డబ్బులు కూడా లేవు, రోడ్డు మీద అడుక్కుంటున్నాడు, రోడ్డు దాటడం కష్టపడుతున్నాడు.
ఓకే.
ఓకే, సో మనం చేయి పట్టి దాటిచ్చాం, మంచిదా కాదా?
మంచిది.
మంచిది. రేపు పొద్దున కావాలని రోడ్డు మీద పడుకున్నాడు,
ఓకే.
రోడ్డు మీద పడుకున్నాడు మధ్యలో, మనం తీసి పక్కన జరుపుతామా లేదా?
జరుపుతాం.
ఎందుకు జరపాలి, పాపం కదా, పాపం కదా, అక్కడ పడుకోవచ్చు కదా రోడ్డు మీద అని ఉండదు. కొన్ని చోట్ల కొంతవరకు నడుస్తుంది. తర్వాత నిజంగా కావాలని చేసినా, నిజంగా అదే నాకు బలహీనత ఉంది కాబట్టి నేను దాని మీద బ్రతకాలి అనుకున్నా తప్పే అది.
ఓకే.
అందుకని ఎంతవరకు మన బలహీనతని, ఎంతవరకు మన బాధని మెయింటైన్ చేయాలి అన్నది కూడా పాయింట్.
సో నేను ఒకసారి ఒక ఇట్లా ఏదో స్కూల్కి వెళ్ళి చేస్తున్నప్పుడు, వాళ్ళు బ్లైండ్ స్కూల్ ఉంటాయి, అయితే చెప్తున్నప్పుడు వాళ్ళంతా మంచి మ్యూజిషియన్స్ ఉన్నారు, మంచి పాటలు పాడుతున్నారు, అందరికీ టాలెంట్ ఉంది.
హ్మ్. యాహ్! హ్మ్.
ఏది చెప్పు అంటే ఎంతైనా మేము బ్లైండ్ కదా సార్ అని మొదలెడతారు. సో నేను అంటే నీకు ఏది లేదో దాన్ని పట్టుకుంటావు, నీ మైండ్ అలా అంటుకుంటుంది.
హ్మ్. యెస్.
వాడెవడో నా లైఫ్లో లేడు కాబట్టి నేను ఇట్లా బాధపడిపోవాలి అని నీ మైండ్ నిన్ను తిప్పుతుంది.
హ్మ్. అంటే వదిలేసేదో లేకపోతే వెళ్ళిపోయేదో అయితే అసలు అటాచ్ చేయడం ఎందుకు ఫస్ట్ అనే క్వెషన్ వస్తుంది గదా!
అది అసలు మనం ప్రెడిక్ట్ ఎందుకు చేయలేమంటే, నువ్వు దేనికి అటాచ్ అవుతావు అన్నది నీ కండిషనింగ్ని బట్టి, నీ లైఫ్ ప్యాటర్న్ని బట్టి, నీ కర్మల్ని బట్టి వస్తుంది.
హ్మ్. ఓకే.
అండ్ వచ్చిన దాన్ని అదే ఆలోచించమంటాడు ఎప్పుడూ కూడా భగవంతుడు చెప్పే రూల్ కానీ, నిజంగా సైకలాజికల్గా మేము చెప్పే రూల్ కానీ, if you don't get that balance in your life, ఏది ఎక్కువ ఆలోచించాలి ఏది తక్కువ ఆలోచించాలి అనేది మనకి తెలియని రోజున సఫర్ అవుతాం, సఫరే అవుతాం.
ఓకే. హ్మ్.
చిన్నప్పుడు ఒక టాయ్ బొమ్మ కారు ఉంది నా దగ్గర, అదంటే చాలా ఇష్టం, అది పెట్టుకునే పడుకునేవాళ్ళు, అది ఉంటేనే తినేవాళ్ళు. ఒక స్టేజ్ వచ్చాక మరి బొమ్మ కోసం అట్లా చేస్తే బాగుండదేమోరా అని బొమ్మను పక్కన పెడతాం.
ఆ!
తెలిసిపోతుంది when you mature enough, నీ మైండ్ మెచ్యూర్ అవుతున్న కొద్దీ ఇవన్నీ వెళతాయని. అండ్ అది సంతోషకరంగా చేయడం Is life.
హ్మ్. Okay.
నా లైఫ్లోకి ఈ రిలేషన్ ఎందుకు వచ్చింది తెలియదు, కానీ వచ్చిన రోజులు I really lived my full. వెళ్ళిపోయిన రోజు వచ్చినప్పుడు నిజంగా ఎవరైనా వెళ్ళిపోతే పో అని చెప్పలేం, కానీ ఒకవేళ వాళ్ళు లేదు, they have taken decision and అది మూవ్ అయిపోయింది, ఎవరైనా చనిపోయారు ఆర్ బాగా ఇష్టపడ్డ వాళ్ళు వెళ్ళిపోయారు, అలా ఏదున్నా అటాచ్మెంట్ని తెంపుకోవడం should never be an energy draining process.
హ్మ్.
వదిలిపెట్టగలగాలి. Let it go, let it freely go.
Okay.
ఎంత ఈజీగా అది వెళ్ళిపోతుందో మన దగ్గర నుంచి, మనం అంత లైట్ అవుతాం. ఎన్ని రోజులు రాకెట్ పైకి వెళ్తూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి వదిలేసుకుంటూ వెళ్తుంది వెయిట్ రెడ్యూస్ చేయడానికి.
హ్మ్. యెస్.
అలాగే మనం పైకి ఎదగాలి అంటే ఒక్కొక్కటి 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 వదులుకుంటూ వెళ్ళాలి. అది సఫర్ అవ్వకూడదు.
హ్మ్.
That should be real.
Okay.
That నేను పట్టుకొని ఇంకా వేలాడలేను, I should leave it and move forward higher అనేటట్టుగా ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్. అలానే పేరెంట్స్ వస్తే పిల్లల విషయంలో వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళతో వీళ్ళు బాగా అటాచ్ అయిపోయి ఉంటారు. ఫారెన్ పంపించాలో లేకపోతే ఇంకెక్కడికో చదువుకోవడానికి పంపించాలి. They don't want to, అంటే అసలు పంపించాలనే ఉద్దేశమే ఉండదు. కానీ పంపించాలి. ఆ అటాచ్‌మెంట్‌ని వాళ్ళు ఎలా తెంపుకోగలరు?
చాలా కష్టం కదా ఇది.
హ్మ్.
ఎలా ఉంటుందంటే తెంపేసుకోవడం ఏముంది అక్కడ, నువ్వు రోజుకి 3 గంటలు చూసేవాడివి, తర్వాత ఇక్కడైనా ఆఫీస్కి వెళ్తే రోజుకు 4 గంటలే.
ఓకే.
ఎంతసేపు ఉంటారు పేరెంట్స్ మధ్యలో ఇలా కూర్చుని ఇట్లా చూస్తూ ఉంటారుగా.
వాళ్ళు వెళ్తారు, ఆఫీసులకు వెళ్తారు, ఇక్కడ తిరుగుతారు, చేస్తారు.
Yes.
కాబట్టి ఎంత దూరం వెళ్ళారు? హార్డ్లీ 24 hours distance అంతే. సో వన్ అట్లాంటిది తెచ్చుకోవడం. టూ వచ్చేసి don't put your happiness in anyone's happiness. వాళ్ళ సంతోషంలో మన సంతోషాన్ని పెట్టద్దు.
Even if they are your children.
ఎవరన్నా కానీ, చిల్డ్రనే కాదు ఎవరైనా కానీ.
ఓకే.
నేను చూశాను ఇట్లా ఒక ఆయన ఆ ఇల్లు కట్టేసుకుంటేనండి సంతోషంగా ఉంటాను, నా డ్రీమ్ హౌస్ అండి అది అన్నాడు.
Yeah!
కట్టాడు డ్రీమ్ హౌస్. 3 రోజులు చూపించుకుంటాడు అందరికీ ఫోటోలు దిగి. తర్వాత ఏంటి డ్రీమ్ హౌస్? అది 20 years తర్వాత కూడా నా కల ఇల్లు కట్టుకున్నానండి, అయిపోయింది. You gone through it. So ఎన్ని రోజులైతే నువ్వు దానికి అటాచ్ చేసావో, నీ హ్యాపీనెస్ నా ఇంటికి పెట్టావో, అది ఇల్లు వచ్చిందా ఓకే, రాలేదంటే నువ్వు అవుట్ అక్కడ హ్యాపీనెస్. నీ పిల్లలు నీతో నిజంగా కూడా నేను వెళ్ళను నాన్న, నాకు నీ దగ్గరే ఉండడం బాగుంది అన్నాడు అనుకో, హ్యాపీయే. ఒకవేళ వెళ్తాను అన్నాడు అనుకో, వాళ్ళ హ్యాపీనెస్ని నీ హ్యాపీనెస్తో ఆపేస్తున్నావు.
Yeah!
So there should not be any fight between your likes and their likes. ఎప్పుడు అది రాంగ్ ఫైటే అవుతుంది. నాకు ఇష్టము, నీకు ఇష్టము. ఇప్పుడు ఎవరిష్టం గొప్పదో చూడు చూద్దాం. నాకు అమెరికాకి వెళ్ళాలని ఇష్టం, నువ్వు ఇండియాలో ఉండాలని నా ఇష్టం. నా ఇష్టం గెలవాలా, వాడి ఇష్టం గెలవాలా? That will be a dangerous thing. ఇది మనకే కాదు, భగవంతుడికి కూడా. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ ఆడుతున్నారు, ఇద్దరు దేవుడు దండం పెట్టున్నారు, నన్ను గెలిపించు, నన్ను గెలిపించు. దేవుడికే కష్టం అది. 2 likes, 2 yeses is very dangerous.
Yeah!
నేను చెప్తున్నా, ర్యాంక్ 1 వచ్చిన వాళ్ళకి ఎప్పుడైనా చూడండి, సీట్ సెలక్షన్స్ ఈ కౌన్సిలింగ్స్ అవుతుంటే వాళ్ళకున్నంత కన్ఫ్యూజన్, వాళ్ళకున్నంత అది ఎవరికి ఉండదు. 4-5 ఆప్షన్లు ఉండి, ఇన్ని ఆప్షన్స్ ఉండి నేను ఇంటి దగ్గర ఉండాలా దూరం ఉండాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
చాలా ఉంటాయి.
So that is why I say 2 likes ఎప్పుడు కూడా కష్టమే decision, but take a decision, move on, అంతే లైఫ్.
దేవుడు ఎలా తీసుకుంటాడు అలాంటి డెసిషన్ వస్తే? ఇద్దరూ ఆయన్ని ప్రేమించే వాళ్ళు, ఇద్దరూ భక్తి ఎక్కువగా ఉండేవాళ్ళే.
నేను చెప్పనా, దేవుడికి చాలా ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
దేవుడు ఈ జన్మ కాదు, పాత జన్మ లెక్కలు కూడా తీస్తాడు. సో మనం జనరల్గా వేస్ట్ చేసి మన క్యాల్కులేషన్ కంటే దేవుడి calculation so many things, so much of karma ఉంటుంది, so much of planetary position ఉంటుంది, సో మచ్ ఆఫ్ వాస్తు పొజిషన్స్ ఉంటాయి, సో మచ్ ఆఫ్ their అప్పుడు చేసుకున్న సైకలాజికల్ పొజిషన్స్ ఉంటాయి. సో దేవుడికి he has options, దేవుడికి ఆప్షన్స్ ఉంటాయి. నువ్వు ఎంత చేయి ప్రాక్టీస్ చేయి, ఆ ఒక్కరోజు ఆ బ్యాట్ అట్లా తిరగలేదంటే అవుట్ అయిపోతావు.
ఓహ్! <chuckles>
That's it. So God has options. అది మనం యూనివర్సల్లీ థౌజండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో అది ఇష్యూ కాదు.
ఓకే.
మెయిన్ ఇష్యూ మనుషుల మధ్యలో వచ్చినప్పుడు నాకు నచ్చినట్టుగా ఈ ప్రపంచం గడవాలి అనేది అటాచ్మెంట్. అటాచ్మెంట్ ఏంటంటే అలా ఒక మంచి బ్యూటిఫుల్ మబ్బు మేఘం వెళ్తోంది అనుకుందాం. ఓకే, అది ఇక్కడ వర్షం పడితే బాగుంటుంది, నేను ఇప్పుడు డ్యాన్స్ చేస్తా అనుకున్నాను. అది వచ్చి అక్కడికి వచ్చి ఆ మబ్బు అలా వర్షం కురవాలంటే కష్టం.
అవ్వదు. సో నేను నాకు నచ్చినట్టుగా అవ్వలేదు కాబట్టి నేను బాధపడతాను అన్న రోజున బాధపడతావు. Because యూనివర్స్లో 99% మనం అనుకున్నవి జరగట్లేదు కాబట్టి బాగున్నాం.
ఓకే.
నిజం చెప్తున్నాను, ఈరోజు అన్నం తిని ఫస్ట్ నాకు ఆ సాంబార్ రైస్ డైజెస్ట్ అవ్వు, తర్వాత కూరన్నం డైజెస్ట్ అవ్వు అని చెప్పి చూడు, బాడీకి కన్ఫ్యూజ్ అయిపోతుంది.
ఓకే.
మనమే కన్ఫ్యూజ్ అయిపోతాం. అది దానంతా జరుగుతుంది కాబట్టి we are lucky.
Yes.
అలాగే లైఫ్లో చాలా విషయాలు దానంతా జరుగుతుంది కాబట్టి we are lucky. 99% మనం అనుకోనివి జరుగుతున్నాయి కాబట్టి సంతోషంగా ఉండాలి. నిజం ఇది ట్రూ. ఇది I'm unable to express it.
Okay.
నిజంగా చెప్తున్నాను, ఇది మ్యాజిక్.
అంటే అన్నీ అనుకున్నవి జరిగితే హ్యాపీగా ఉండలేమంటారా?
That అన్నీ మనం అనుకున్నవి జరిగామనుకో, అరే అది అనుకునుంటే బాగుండేదిరా అనిపిస్తుంది. బేరాలు ఆడుతున్నప్పుడు వాడు 100 రూపీస్కి ఇచ్చాడనుకో, అరే 80కి అడుగున ఇచ్చేవాడేమో అనిపిస్తుంది. నిజం అది. సో అందుకని కొన్ని అలాంటి రేషనల్ థింకింగ్లో చూడాలి. అండ్ ఇది నేను ఫన్గా చెప్తున్నా, అట్ that emotional level ఇది ఉండాలి నిజంగా.
యాహ్!
అట్లా ఫన్. నేను ఆర్మీ హాస్టల్లో ఉన్నప్పుడు, ఆర్మీ కాలేజ్ హాస్టల్లో చదువుతున్నప్పుడు హాస్టల్లో నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు. వాడు ఎంత పెద్ద సమస్య చెప్పని దాన్ని లైట్ చేసి జోక్ చేసి అంత అంత ఈజీ చేస్తాడు దాన్ని.
ఓకే.
సో ఎప్పుడు లైఫ్లో ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా దాన్ని ఎంత ఫన్నీ మార్చుకోవాలంటే అంత ఫన్నీ మార్చుకోవాలి. That way attachments will be beautiful.
Okay.
Okay, fun చేసుకోవాలి, దాన్ని నవ్వేసి వదిలేయాలి. దేనికి కూడా నీ బాధ అంత వర్త్ లేదు. ఏ దానికి కూడా నువ్వు బాధపడిపోయే అంత వర్త్ లేదు. బాధ వరకు ఇట్లా పుష్ చేయదు దాన్ని. So what will see next chapter ఏముందో అంతే.
అంతే.
నెక్స్ట్ చాప్టర్ నెక్స్ట్ ఏముందో చూద్దాం. ప్రయత్నం చేసాం మన ఇంటెన్షనల్గా చెడు. అందుకే మనకి ధర్మం ఫస్ట్ పెట్టాడు.
ఓకే.
ధర్మం పెట్టు. ఒక అమ్మాయిని నేను 4 ఏళ్ళు తిప్పుకున్నా, 5 ఏళ్ళు తిప్పుకున్న తర్వాత వదిలేస్తా, నాకు I have to move on అనడం తప్పు.
ఓకే.
అన్ని విచక్షణ అక్కడే వస్తుంది మనకి. Even though we have a capacity, even though నేను ఆ అమ్మాయిని మోసం చేసి చీట్ చేసినా నాకు పొలిటికల్ పవరు సపోర్ట్ ఉంది అయినా నేను మార్చచ్చు అన్నా కూడా ధర్మం ఏంటి, what is right, అది చేయాలి.
ఓకే.
అందుకోసమే ధర్మాన్ని మన ఫస్ట్ బెటర్ ప్రయారిటీగా, ధర్మార్థ కామ మోక్షములు ఆర్ ధర్మం ఫస్ట్, what is righteousness.
Yeah!
ఇక్కడ ఈ సిచ్యువేషన్లో కరెక్ట్ ఏంటి, వాళ్ళు వద్దు అనుకుంటున్నారు, నేను వద్దు. వాళ్ళు అటాచ్ అయ్యి నా అటాచ్మెంట్ కోసం వాళ్ళని నొక్కేస్తున్నాను, వద్దు. ఒక పక్షిని ఇట్లా ఒత్తేస్తున్నాను, నాకు నువ్వు చాలా ఇష్టం, నాకు నువ్వు చాలా ఇష్టం అని ఒత్తేస్తున్నాను, చచ్చిపోతుంది. సో ఒత్తను. It's as simple as that. ఓ పక్షికి ఎగిరిపోవాలంది, ధర్మం ఏంటి, పోనీ దానికి రెక్కలున్న ఎగురుతుంది.
పోనీ వదిలేయి.
సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. It will take time, but అది చెయ్యగలిగిన వాడే ఎదుగుతాడు స్పిరిచువల్గా, ఎదుగుతాడు.
ఓకే.
Right, thank you sir.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.